నోట్లోకి పోయే ఆహారం ఎంత రుచిగా ఉండాలో
నోటి నుండి వచ్చే మాట కూడా అంతే రుచిగా ఉండాలి.
అప్పుడే బంధం, స్నేహం పది కాలాల పాటు నిలబడతాయి.
అప్పుడే బంధం, స్నేహం పది కాలాల పాటు నిలబడతాయి.
గోత్రమంటే ఏంటి?
గోత్రం అంటే గోవులను కాపాడాలి అని అర్థం.
సోమవారం అద్దంలో ముఖం చూసుకొని పనికి వెళ్తే జయం కలుగుతుంది.
మంగళవారమైతే బెల్లం ముక్క నోట్లో వేసుకొని వెళ్ళాలి.
బుధవారమైతే ధనియాలు నోట్లో వేసుకొని వెళ్ళాలి.
గురువారమైతే నోట్లో జీలకర్ర వేసుకుని వెళ్ళాలి.
శుక్రవారమైతే బెల్లం, పెరుగు కలిపిన నీరు తాగి వెళ్ళాలి.
శనివారమైతే అల్లం ముక్క నోట్లో వేసుకుని వెళ్ళాలి. ఆదివారమైతే కిల్లీ వేసుకుని వెళ్ళాలి.
ఆదివారమైతే కిల్లి వేసుకొని వెళ్ళాలి. భార్యాభర్తలు ఇద్దరూ తృప్తిగా జీవించాలి.
ఒకరినొకరు మెచ్చుకోవాలి.
గతాన్ని తవ్వకూడదు.
మనస్పర్ధలు పెట్టుకోరాదు.
ఇద్దరికీ ఒకేసారి కోపం రాకూడదు.
ఇద్దరి అరుపులు బయటకు వినపడరాదు.
పిల్లల ముందు ఇద్దరూ గొడవ పడకూడదు.
పొరపచ్చాలు వస్తే ప్రేమతో సరిచేసుకోవాలి.
అవసరమైతే క్షమాపణ కోరాలి.
ఒకరిపై ఒకరికి అనుమానం ఉండకూడదు.
ఇద్దరి తల్లిదండ్రులను గౌరవించాలి.
కలిసి ప్రార్థించాలి, కలిసి భోజనం చేయాలి.
రిక్విన్ మన దేశంలో ఇప్పుడుందా?
నెహ్రూ హయాంలో చైనా ఆక్రమించిన రిక్విన్ ఇక మనదే.
చైనాకు ఎలా చుక్కలు చూపించగలం?
యాభై ఐదు వేల కోట్లతో నిర్మిస్తున్న ఆరు న్యూక్లియర్ సబ్మెరైన్లు తయారీ అయినాక మన దేశం చైనాకు చుక్కలు చూపించగలదు.
స్వాతంత్రం వచ్చిన తర్వాత భారత్ మా భూభాగాన్ని ఆక్రమించుకుందని చైనా ఎందుకంది?
బలవంతుడు దేశ ప్రధాని అయ్యాడు కాబట్టి ప్రతిరోజు అందంగా గడపవచ్చు.
ప్రేమతో పలకరిస్తే కాకి కోయిల రెండూ అరుస్తాయి.
కాకిది గోలా అంటారు, కోకిలది పాట అంటారు.
ఎందుకని?
బదులిచ్చే సమాధానంతోనే ప్రపంచాన్ని గెలవవచ్చు.
నమ్మకం పోయిన తర్వాత ఎంత నటించినా ఫలితముండదు.
అందుకే ప్రాణం పోతున్నా నమ్మకమును కాపాడుకోవాలి.